Hello viewers, welcome to All Is Well Shankar YouTube channel.
Hello viewers, నా పేరు సంజు. నా ఫ్రెండ్ ఒక బెంగాలీ. దాంతో అవుతుంది నాకు రోజంతా కంగాలి. ఎలా అనుకుంటున్నారా? మీరే చూడండి.
పద చూసుకుందాం.
A few moments later.
ఏం చేస్తున్నావే?
అగ్గి పెడుతున్నాను ఫ్రెండ్ గాడు.
నీ మొహం బండ, అగ్గి పెడుతున్నాను కాదే, సిగ్గుపడుతున్నాను అనాలి. ఏది, రెండు ముక్కలు తెలుగులో మాట్లాడు.
ప్రియమైన ఫ్రెండ్ గాడికి నా పునస్కారములు.
అంటే ఏమిటి?
ఏమంటే ఆరాలు తీయకూడదు, వినూరుకోవాలి.
ప్రియమైన ఫ్రెండ్ గాడు కాదే, ప్రియమైన ఫ్రెండ్కి అది పునస్కారాలు కాదే, నమస్కారాలు.
ఇది నేను సరిగ్గా చెప్పడం లేదా?
నాకు తెలీదమ్మా.
ఇంకా ఈ చెవితో ఎన్ని ఘోరమైన పదాలు వినాలో ఏంటో.
తెలుపేదో నలుపేదో తెలువని తల్లివి.
A few moments later.
Friend గాడు, ఫ్రెండ్ గాడు.
ఏంటే?
నాకి నీకోసం ఒక లెటర్ రాసింది.
లెటర్ రాసావా? ఏది చదువు.
నీలాంటి ఫ్రెండ్ దొరికినందుకు నాకు ఎంతో ఆనందంగా బాధిస్తుంది.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
ఆనందంగా బాధిస్తుంది.
అది బాధిస్తున్నాను కాదే, భావిస్తున్నాను. ఏది ఇంకా చదువు.
నువ్వు ఇలాగే 10 కాలాల పాటు చచ్చి బతకాలి.
ఏంటి, నేను చచ్చి బతకాలా? ఏంటి, నేను చచ్చి బతకాలా? అది చచ్చి బతకాలి కాదే, నీ ముఖం బండ, చల్లగా చల్లగా బతకాలే.
ఇంకోసారి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే All Is Well Shankar YouTube channel ని సబ్స్క్రైబ్
చేయడం మర్చిపోకండి.